ఫ్రెండ్స్, ఈ రోజు వల్ల ఆగిన తర్వాత ఎన్ని చేపలు పడ్డాయో చూపిస్తాను చూడండి. మాకైతే మూట చాలా పెద్దదైతే వచ్చింది. ఇందులో ఎక్కువ చేపలు అయితే ఉంటాయని మేమైతే ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఇందులో వేస్టేజ్ చాలా ఎక్కువగా వచ్చింది.
ఆ
వేస్టేజ్ తో పాటు ఐస్ తవ్వుకున్న పార ఒకటి వచ్చింది. ఎవరో పడేసుకుని ఉంటారు పాపం. ఈ వేస్టేజ్ అంటే ఏమి కాదు ఫ్రెండ్స్, ఇందులో చిన్న పీతలు అవి ఉంటాయి కాబట్టి చిన్న పీతలన్నీ కూడా సపరేట్ చేసి నీటిలో అయితే పడేస్తాం. ఇప్పుడు నేను పట్టుకున్న చేప అయితే దీని పేరు అదలవ అంటారు. ఈ అదలవని చేప మాత్రం చాలా బాగుంటది. అలాగే మార్కెట్ లో చాలా ఎక్కువ రేట్ కూడా ఉంటది. సో ఇప్పుడు మా వాడు చిన్న చేపలు అయితే కట్ చేస్తున్నాడు. అంటే మీడియం సైజు. ఆ మీడియం సైజ్ మొత్తం డ్రై ఫిషెస్ కి అయితే ప్రిపేర్ చేస్తాం. అందులో వైట్ ఫ్రాన్స్ ఉన్నాయి, ఫ్లవర్ ఫ్రాన్స్ ఉన్నాయి అండ్ టైగర్ ఫ్రాన్స్ ఉన్నాయి. ఇంకా వేరే వేరే రకరకాల చేపలు అయితే ఉన్నాయి. యాక్చువల్ గా వేసింది అయితే టైగర్ ఫ్రాన్స్ కోసం వేసామన్నమాట. ఈ వల ఈ వల అనేది టైగర్ ఫ్రాన్స్ కోసమనే వేస్తారు. కాకపోతే టైగర్ ఫ్రాన్స్ చాలా తక్కువగా వచ్చాయి. టైగర్ ఫ్రాన్స్ చాలా తక్కువగా వచ్చాయని చెప్పేసి మా వాళ్ళు ఎక్కడ కూడా బాధపడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు చాలా సంతోషంగా. సో అంత వేస్టేజ్ లో కూడా మనకి మూడు బుట్టలు మంచి చేపలు అయితే వచ్చాయి. అందులో హెల్త్ కి సంబంధించిన చేపలు కూడా ఉన్నాయి. అలాగే మనకి క్రాబ్స్ అండ్ వైట్ పాము కూడా వచ్చింది. వైట్ పాము కూడా చాలా టేస్టీగా ఉంటది. మనలో ఎవరైనా తింటే కామెంట్ అయితే చేయండి. సో మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.